ఒక క్రైస్తవుడికి మరణం ఎప్పుడు ముగింపు కానే కాదు, అది తన నిత్యత్వానికి ఆరంభం మాత్రమే. మరణం మనలను మరణమే లేని లోకంలోనికి తీసుకొని వెళ్తుంది. మరణం అనే ద్వారాన్ని దాటుకుంటూ నిత్యత్వం అనే ద్వారంలోనికి మనం అడుగు పెడతాం. మరణం అనే నీడను దాటి నిత్యత్వం అనే నిజంలోనికి మనం అడుగు పెడతాం. మరణం అనేది క్రైస్తవుడికి ఎప్పుడు కూడా అది శాపం కానే కాదు, అది ఒక దీవెనకరమైన నిర్గమం. గొప్ప భక్తుడైన డిఎల్ మూడీ ఇలా అన్నారు, ఏదో ఒక రోజు నేను మరణిస్తాను. నేను మరణించిన తర్వాత డిఎల్ మోడీ మరణించాడు అని ఎవరైనా చెప్తే అస్సలు మీరు నమ్మకండి. డిఎల్ మోడీ ఎప్పుడు కూడా దేవునితో నిత్యము జీవిస్తూనే ఉంటాడు అని చెప్పేసి అన్నాడండి. కొన్ని రోజుల క్రితం praveen pagadala గారు యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం హతసాక్షి అయ్యారు. ఆయన మరణం నన్నే కాదు, యావత్ భారత క్రైస్తవ సమాజాన్ని తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇంత త్వరగా ఆయన మరణిస్తాడు అని చెప్పేసి మనలో ఎవరో కూడా ఊహించలే ఊహించలేదు. ఆయన మరణం తర్వాత ఎంతోమంది క్రైస్తవులు దుఃఖసాగరంలో ఉన్నారు. మతోన్మాదుల మూర్ఖత్వానికి, అసమర్థతకు, చేతగానితనానికి praveen pagadala గారి మరణమే ఒక నిలువెత్తు నిదర్శనం. ప్రవీణ్ అన్న లేఖనాలలో ఉన్న సత్యాలను ఆధారాలతో సైతం నిరూపిస్తూ ఉంటే ఆయన ప్రకటిస్తున్న సత్యాన్ని సత్యముతో ఎదుర్కొనే ధైర్యం లేక, ఆయన ప్రకటిస్తున్న సత్యాన్ని అసత్యమని నిరూపించే ధైర్యం లేక, సమర్థత లేక కొంతమంది క్రీస్తు విరోధులు ఆయనను చంపితే ఆయన గొంతును మూయించొచ్చు అని చెప్పేసి ఆయనను హత్య చేశారు. మరణించింది praveen pagadala దేహమే కానీ praveen pagadala ఆత్మ కాదు. మరణించింది praveen pagadala శరీరమే కానీ ఆయన ప్రకటించిన సత్యము కానే కాదు. సత్యానికి ఎన్నడూ కూడా మరణము లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభు కూడా లేఖనాలలో ఉన్న సత్యాలను ప్రజలకు విశదపరిచి తెలియజేస్తూ ఉంటే ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు ఎలాగైనా సరే యేసుక్రీస్తు ప్రభుని చంపివేస్తే ఈ సత్యాన్ని సమాధి చేయొచ్చు అని చెప్పేసి వారు అనుకున్నారు. వారు అనుకున్నట్లే యేసుక్రీస్తు ప్రభుని చంపివేశారు. కానీ ఏమైంది? యేసుక్రీస్తు ప్రభు సమాధిని గెలిచి మూడవ రోజున తిరిగి లేచి తాను ప్రకటించిన సువార్త అంతా కూడా సత్యమని మరొక్కసారి తన పునరుద్ధానం ద్వారా నిరూపించాడు. ఆయన మరణం తర్వాత క్రైస్తవం అనేది ప్రపంచ దేశాలకు కూడా పాకిపోయింది. ఆయన మరణం తర్వాత ఆయన ప్రకటించిన సత్యం ఆ యెరూషలేముకే ఆగకుండా అనేక దేశాలకు, చుట్టుపక్కల ఉన్న దేశాలకు, ఇప్పటికీ ప్రపంచమంతా కూడా పాకిపోయింది. సత్యాన్ని మనం ఎంత ఆపుదామన్నా, ఎంత చంపుదామన్నా కూడా దానికి చావే లేదు, అది ఎన్నటికీ చనిపోదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మనం నియంత్రించినంత మాత్రాన సత్యం ఎప్పుడు కూడా నియంత్రించబడదు. మనం దాచినంత మాత్రాన అది ఎప్పుడు కూడా బయటికి రాకుండా దాగనే దాగదో. నువ్వు సమాధి చేయాలని చూసినంత మాత్రాన అది ఎప్పుడు కూడా సమాధి కానే కాదు. praveen pagadala గారి విషయానికి వస్తే ఆయన మరణించాడు అని చెప్పేసి మనం అందరం బాధపడతా ఉన్నాం. ఒక విషయం గుర్తుంచుకోండి, మరణించింది ఆయన శరీరం మాత్రమే. ఆయన ప్రకటించిన సత్యం మరణించలేదు. ఆయన విడిచి వెళ్ళిన సాక్ష్య జీవితం మరణించలేదు. ఆయన సాక్ష్యానికి మరణమే లేదు. క్రీస్తునందు ఆయన పడిన ప్రయాసకు ఎప్పుడు కూడా మరణం లేదు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆయన తండ్రి కొరకు సంపాదించిన ఆత్మలకు మరణం లేనే లేదు. ఆయన పరిచర్యకు మరణం లేదు. ఆయన మరణించిన తర్వాత సువార్త పరిచర్య ఆగిందా అంటే ఆగలేదు. వారి కుటుంబం ఇప్పుడు ఆయన మరణానంతరం వారి కుటుంబం ఆ పరిచర్యను ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి అంటూ ఉన్నారు. ఆయన మరణం ఇప్పుడు అనేక మంది వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. అనేక మంది క్రైస్తవులను ఇప్పుడు ప్రభావితం చేస్తుంది. యుద్ధంలో ఒక సైనికుడు చనిపోతే ఆ చనిపోయిన సైనికుని బట్టి మిగిలిన సైనికులు ముందుకు వెళ్లకుండా, యుద్ధం చేయకుండా ఆగిపోరు. ఆ సైనికుడు మరణాన్ని బట్టి మరణం అంటే ఇంతే కదా అని చెప్పేసి ధైర్యం తెచ్చుకొని మరీ ముందుకు వెళతారు. praveen pagadala గారి మరణం అనేక మంది సైనికులకు గొప్ప ధైర్యాన్ని కలుగజేసింది. క్రీస్తు నిమిత్తం హతసాక్షి అవ్వటానికి కూడా వెనకాడనటువంటి గొప్ప ధైర్యాన్ని అనేక మంది సేవకులకు, అనేక మంది విశ్వాసులకు అది కలిగించింది. ఆయన మరణాన్ని దేవుడు ఘనపరిచి క్రైస్తవుల్లో గొప్ప ఐక్యతను కలుగజేశాడు. ఏ సమస్య వచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా సరే ఇప్పుడు క్రైస్తవులందరూ కలిసి ముందుకు వెళ్ళటానికి అత్యంత సిద్ధంగా ఉన్నారు. praveen pagadala గారిని చంపకుండా ఆయన ఏ స్థలంలో అయితే చంపారో అదే స్థలంలో డిబేట్ చేద్దాం రా అని పిలిచి చుట్టూ కెమెరాలు పెట్టి, ఇంతకాలం నువ్వు ప్రకటిస్తున్నది సత్యము కాదు, అది అసత్యం అని చెప్పేసి లేఖనాల ద్వారా నిరూపించి ఆయనను ఓడిస్తే ఆయన మరణం కన్నా ఒక క్రైస్తవుడికి అదే గొప్ప అవమానంగా ఉండేది. అయ్యో, ఇంతకాలం మేము ఒక అసత్యాన్ని వెంబడించామా, ఇంతకాలం అసత్యం వెంబడి మేము పరుగులు తీసామా, అసత్యం కోసం మా కుటుంబాలని, మా బంధువుల్ని, మా స్నేహితుల్ని వదులుకున్నామా అని చెప్పేసి క్రైస్తవులంతా సిగ్గుతో తలదించుకొని ఇంట్లో నుంచి బయటకు కూడా రావటానికే భయపడిపోతారు అవమానంతో. క్రీస్తు విరోధులు అలా చేయకుండా ఆయనను చంపారు కాబట్టే వారి అసమర్థత, వారి మూర్ఖత్వం, వారి చేతగానితనం ఇట్లే మాకు అర్థమవుతూ ఉంది. అంత మాత్రమే కాదు, ప్రవీణ్ అన్న మరణం ద్వారా నిద్రిస్తున్న ఎన్నో క్రైస్తవ సింహాలు క్రీస్తు కొరకు నిలబడి ఆయన కొరకు మరణించటానికి, ఆయన సువార్తను ప్రకటించటానికి ముందుకొస్తున్నాయి. ఆయన చిందించిన రక్తం ద్వారా దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని ఆ ప్రదేశంలో రేపబోతూ ఉన్నాడు. హతసాక్షుల రక్తం ఎక్కడైతే చిందించబడుతుందో అక్కడ గొప్ప ఉజ్జీవాన్ని మనం సంఘ చరిత్రలో చూసాము, ఇప్పుడు కూడా మనం చూడబోతూ ఉన్నాము. అమాయకుల రక్తం, నీతిమంతుల రక్తం ఏ ప్రాంతంలో ఏ వ్యక్తులైతే చిందించారో వారిని దేవుడు ఊరికే వదలడు. యెహోవా తన భక్తుల మరణాన్ని సైతం ఘనపరుస్తాడండి. దేవుడు ప్రవీణ్ గారి మరణాన్ని ఘనపరిచాడు. చివరిగా ఒక్క విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. ఏ క్రైస్తవుడు కూడా మరణానికి భయపడడు. మా ప్రభుయే చెప్పాడు, ఎవడైనను నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్న ఎడల వాడు తిరిగి మరలా దాన్ని సంపాదించుకుంటాడు అని చెప్పేసి. ప్రతి క్రైస్తవుడు తన ప్రాణాన్ని క్రీస్తు నిమిత్తం లాభంగానే ఎంచుకుంటాడు. క్రైస్తవుడు ఎన్నడూ మరణానికి భయపడనే భయపడడు. మాకు ఒక గొప్ప నిరీక్షణ ఉన్నదే. మరణించిన తర్వాత కూడా మరలా మేము జీవిస్తామన్న గొప్ప నిరీక్షణ ఉన్నదే. ఒక ఆత్మీయుడు మరణించినా కూడా అతని ప్రభావం భూమి మీద ఎప్పటికీ కూడా బ్రతికే ఉండిద్ది. praveen pagadala గారి శరీరమే మరణించింది, ఆయన ప్రభావం ఇప్పటికీ కూడా ఈ భూమి మీద బ్రతికే ఉంటుంది. ఆయన సాక్ష్య జీవితం, క్రీస్తు కొరకు ఆయన పడిన ప్రయాస ఎప్పటికీ కూడా బ్రతికే ఉండిద్ది. అనేక మందిని అది బలపరుస్తూనే ఉంటుంది. గ్రాహం స్టెయిన్స్ చనిపోయిన తర్వాత ఒరిస్సా ప్రాంతంలో సువార్త ఆగిందంటే ఆగలేదు, సువార్త ప్రబలింది. ఎక్కడ హతసాక్షులు తమ రక్తాన్ని చిందిస్తారో అక్కడ సువార్త ప్రబలుతుంది, కానీ అక్కడ ఆగిపోదు. అక్కడ సువార్త విస్తరిస్తుంది. అక్కడే కాదు, అక్కడ నుంచి ప్రారంభించి ఆ చుట్టుపక్క ప్రాంతాలకు కూడా సువార్త విస్తరిస్తుంది.